మోడల్ స్కూల్ ఉపాధ్యాయుల సీనియారిటీ జాబితాను రూపొందించి రెండు వేల ఇరవై మూడు నాటి మార్గదర్శకాల ప్రకారం బదిలీలు చేపట్టాలని హైకోర్టు తీర్పు వెలువరించింది. సీనియారిటీ జాబితా లేకుండా రూపొందించిన మార్గదర్శకాలను సవాలు చేస్తూ దాఖలైన పిటిషన్లపై హైకోర్టు విచారణ చేపట్టగా తెలంగాణ మోడల్ స్కూల్ ఉపాధ్యాయుల బదిలీ మార్గదర్శకాలు గతంలో ఇచ్చిన జీవో ఎనభై ఒకటికి విరుద్ధమని పిటిషనర్ల తరపు న్యాయవాదులు వాదించారు. పిటిషనర్లు రెండు వేల పన్నెండు నోటిఫికేషన్ ఆధారంగా రెండు వేల పదమూడు రెండు వేల పద్నాలుగు సంవత్సరాల్లో నియమితులయ్యారని, అధికారుల పాలనాపరమైన వివాదాల వల్ల కొందరు పదహారు నెలలు ఆలస్యంగా నియమితులయ్యారన్నారు. సీనియారిటీ జాబితా రూపొందించే ముందు తెలుగు, ఆంగ్ల మాధ్యమాలను వేర్వేరుగా చూడరాదని గతంలో సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందన్నారు. విద్యాశాఖ కింద పనిచేస్తున్న ఎగ్జిక్యూటివ్ కమిటీ బదిలీ మార్గదర్శకాలను రూపొందించిందని ప్రభుత్వ తరపు న్యాయవాది వాదించారు. ఇవి జీవో ఎనభై ఒకటికి విరుద్ధం కాదని తెలిపారు. పిటిషనర్లంతా పదేళ్లకు పైబడి ఒకే చోట పనిచేస్తున్నారని, అందరూ బదిలీకి అర్హులేనని పేర్కొన్నారు. ఇరుపక్షాల వాదనలు విన్న న్యాయమూర్తి ఒకే నోటిఫికేషన్ ఆధారంగా నియమితులైనందున చేరిన తేదీలు తెలుగు, ఆంగ్ల మాధ్యమంతో సంబంధం లేకుండా సీనియారిటీ జాబితా రూపొందించాలని ఆదేశించారు. నిబంధనల ప్రకారం సీనియారిటీ జాబితా రూపొందించి బదిలీ పాయింట్లను కేటాయించి బదిలీ ప్రక్రియ చేపట్టాలని ఆదేశించారు.